ముందుంటే నిన్నలా చూస్తుంటే చిరుకుమంటుంది మనసు, రివ్వుమంటుంది వయసు. నిన్నలా ముందుంటే నిన్నలా చూస్తుంటే లా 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 లా.
కాకపోతే ఒక్క షరతు, అలా పెట్టుకొని మీకు నచ్చిన చేపు ఉంచుకొని మళ్ళీ తిరిగి నా నాకు ఇచ్చేయాలి.
ఏటో అయ్యో మీరు ఇలా పెడతారు కదా, అలా తీసి ఇచ్చేస్తాను.
నిజంగా ఇచ్చేస్తారు.
నిజంగా మీ మీద ఒట్టు, మీ మీద ఒట్టు, నా మీ మీద ఒట్టు.
నా మీద కానీ నీ మీద ఇది నా మీదే. సరే ఏం చేస్తాం, పట్టండి, వేసుకోండి ఇంకోటి.
లా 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 లా. అబ్బా! అమ్మా!
పెట్టేశాను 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 పెట్టేశాను. అయిపోయింది పని అయిపోయింది.
అబ్బా! శెట్టి గారు మండుతుందండి, చాలా నొప్పిగా ఉందండి.
ఓయ్ మొదటిసారి అలాగే అలా నొప్పుగానే ఉంటుంది.
అయినను ఒక్క ఉంగరం అంత అందంగా లేదండి.
ఒకటి అందంగా లేదా? ఆ ఇంటి దగ్గర ఉంది ఒకటి అందంగా లేదనే కదా నీ దగ్గర ఏడుస్తున్నావు. అయితే రెండోది కూడా పెట్టమంటారా?
పెట్టండి,
పెట్టేయాలంటారు. సరే ఇది పెట్టమంటారు, ఇది పెట్టమంటారు.
మీకేది నచ్చితే అదే పెట్టండి.
సరే అయితే ఇదే పెట్టేస్తా.
అవన్నీ ఎంతసేపు ఉంటే.
సరే వేసుకోండి ఇంకోటి రికార్డు.
తెలిసిందిలే తెలిసిందిలే నెలరాజా నీ రూపు తెలిసిందిలే, తెలిసిందిలే తెలిసిందిలే నెలరాజా నీ రూపు తెలిసింది.
ఏంటిది?
సొగసైన కనులేమో నాకున్నవి, చురుకైన మనసేమో నీకున్నది. ఆ ఓ ఆ సొగసైన చురుకైన మనసేమో నీకున్నది. అమ్ముందిలే మా చెల్లుందిలే, అమ్ముందిలే మా చెల్లుందిలే, అది కాక ఇది కాక నేనుందిలే, ఇక లాలించులే.
అవునవును అవునవును,
తెలిసిందిలే తెలిసిందిలే నెల రాజన్న నీకు తెలిసింది తెలిసిందిలే తెలిసిందిలే నెలరాజ. శెట్టి గారు, ఇది పెట్టినప్పుడు చాలా నొప్పిగా ఉంది, ఇది పెట్టినప్పుడు అసలు నొప్పే లేదేంటండి?
అవును, మొదటిసారే ఉంటుంది, రెండోసారి ఉండదు, అలవాటు అయిపోద్ది.
అబ్బా చాలా బాగున్నాయండి. ఎంత అందంగా ఉన్నాయి చూసారా, దగదగ మెరిసిపోతున్నాయి కదా.
ఆ ఉంచుకొని ఇచ్చేయండి, ఉంచు ఉంచుకొని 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 ఇచ్చేయండి ఇచ్చేయండి.
అయ్యో మర్చిపోయానండి శెట్టి గారు, మీ గురించి మా అమ్మ ఏం చెప్పిందో తెలుసా?
ఆ ఆ ఆ
మణి, శెట్టి గారు చాలా మంచివారమ్మా, విశాలమైన హృదయం గలవారు, ఎవరికైనా ఏదైనా ఇచ్చినను తిరిగి అడగరు అని చెప్పిందండి మా అమ్మ.
ఆ ఆ ఆ
అయ్యో ఏడుస్తున్నారా? ఏంటా? ఏలేదా? ఏంటి మీ ఆయన నటించక్కర్లేదులేండి, ఈ ఉంగరాలు నాకు ఇచ్చినది కానీ మీ ఏడుపంతాను నాకు వద్దురండి, తీసుకోండి మీ ఉంగరాలు మీరు తీసుకోండి.
ఆయన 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 తీస్తా తీస్తా, నా మీదొట్టు నా మీదొట్టు నా మీద.
నాకొద్దు, నేను ఎవరితో మాట్లాడండి, నాకొద్దు. అయ్యో అంత పని చేయకండి, ఉంచుకోమంటే ఉంచుకుంటాను కదా.
ఒట్టు పెట్టారు కాబట్టి సరిపోయింది, లేకపోతే
అయ్యయ్యో నేను ఉంచుకుంటాను, నేను ఉంచుకుంటాను, మీ మాట నేను కాదని ఉంచుకుంటాను. అదిగో బా అలా చిలక నవ్వండి. సరే కానీ తాంబూలం వేసుకుంటారా?
తాంబూలం, అమ్మో తాంబూలం అయితే వద్దండి, దానికి మనకి సగం ఎరుక.
ఏమండి ఏమో
మొన్న మధ్య మొన్న మధ్య గోపాల్ నాయుడు గారి ఇంటికి పిక్నిక్ పార్టీకి వెళ్ళారా, వారు తాంబూలం ఇచ్చారు, గొంతు గడ్డం పడి డెక్కెట్టి ప్రాణం పోయినంత పని అయింది.
అయ్యయ్యో మరి ఎలా అండి?
పోనీ ఆ అత్తరు ఉంది, అత్తరు
అత్తరు మొన్న అయిపోయిందండి.
ఏంటి మొన్న అయిపోయిందా? పోనీ సెంటు ఉందా?
బా అది నిన్ననే అయిపోయిందండి.
అదండి సంగతి. అన్నీ అయిపోయిన తర్వాత వచ్చాను ఎదవని.
మీరు వచ్చారు కదా,
పోను పని చేయండి,
పోనీ గంధం రాయమంటారా?
ఆ గంధం రాయండి, మీ సరదా తీస్తుంది, మా దురద వదులుతుంది.
అయినా అలాగే.
భలే కుర్రవాడా హుషారైన వాడా, నీ కోర చూపులలోనా నే సోలిపోయానే. భలే కుర్రవాడా హుషారైన వాడా, నీ కోర చూపులలో నీ కోర చూపులలోనా నే సోలిపోయానే. ఏహే మొగ్గంటి ఈ బుగ్గ మనసారా ఒక ముద్దు ఇమ్మన్నది. ఒకసారి కవ్వించి నవ్వించవో, ఒకసారి కవ్వించి నవ్వించవో, నేనే చలాకి రాణి, నువ్వే కిలాడి రాజా. కలవాలి నువ్వు నేను, గెలవాలి లోకాలు. భలే కుర్రవాడా హుషారైన వాడా, నీ నీ కోర చూపులలో నా సోలిపోయా. మింకాలు బిడియాలు ఇంకెందుకు, పంతాలు చాలించి నా ముందు. మింకాలు బిడియాలు ఇంకెందుకు, పంతాలు చాలించి నా ముందు. నీ అందాల మోము నాకందించరా, నీ అందాల మోము ఏకాంత వేళ వృధా చేయనెలా, కలవాలి నువ్వు నేను, గెలవాలి లోకాలు మల్లె పుల్లవా.
అల్లుడు గారు, బాబు మీ మీ నాన్నగారు వచ్చారు.
మా నాన్నగారు వచ్చారా?
మీ నాన్నగారు వచ్చారు
మా అయ్యకి ఇక్కడ ఖాతా కూడా ఉందా?
బాబు, మీ నాన్నగారు వచ్చారు. మీరుంటారా వెళ్తారా?
ఏముంది ఇక్కడ ఇక్కడ ఖాతా ఉందా?
ఇంకేం లేదండి.
ఇంకేం లేదు.
చూడండి, మా అమ్మాయిని ఆకర్షణ చేసే కిటుకులు నా దగ్గర బోల్డ్ ఉన్నాయి. ఆ పెరట్లోకి తీసుకెళ్ళి చెప్తాను. దా.
పూజ్యులు, పెద్దలు, గౌరవనీయులైనటువంటి ప్రేక్షక మహాశయులందరికీ కూడా.